V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖపట్నం వన్ టౌన్ ప్రాంతంలో ఉన్న ఎమ్మిరి మన్నార్ దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం సుమారు ఈరోజు ఐదు వేల మంది వరకు ఈ యొక్క దర్శనం దేవాలయం సిబ్బంది కలిగించారు.
గోవిందా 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 గోవిందా. వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత్ప్రియ గోవింద, రామానుజ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ నమః. ఓం నమో భగవతి వాసుదేవాయ.
నడవాలమ్మా, నడవాలి, దేవుని చూస్తూ నడవండి. ఎవరు ఆపకండమ్మా.
మా నడవాలి అలా అమ్మా నడవాలి. ఒక్కొక్కరు అలా దేవుని చూస్తూ నడండి, దేవుని చూస్తూ నడవండి.
ఇంకా మీకు ఇంకా అదృష్టవంతులే.
దేవుని చూస్తూ నడవండి.
వచ్చిందా లేదా?
నమస్తే.
చూడమ్మా, మధ్యలో ఆక్కండి అమ్మా.
ఒకసారి వచ్చేది వైకుంఠ ఏకాదశి. ఎందుకంటే ఉత్తర ద్వారం నుంచి దేవుని ద్వారా దేవుని దర్శించుకోవడానికి వెళ్తే మనకు వైకుంఠ ప్రాప్తి అవుతుందనేసి పెద్దవాళ్ళు ఎప్పుడు పురాతన కాలం నుంచి చెప్పింది. ఇప్పుడు అలా కంటిన్యూ పాటిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఒక్కసారి వైకుంఠ ఏకాదశి వస్తుంది. వైకుంఠ ఏకాదశి ప్రత్యేకత ఏంటంటే స్వామివారు ఇన్ని ఈ నాలుగు నెలలు పౌలింప సేవలో ఉంటారు. ఇప్పుడు లేచి నిద్ర లేచి అందరికీ దర్శనం ఇచ్చి భోగభాగ్యాలు కలగాలని, ఆయురారోగ్యాలు ఉండాలని దేవుడి వారు దేవుని దర్శిస్తూ ఉంటారు. ఆయన కూడా ఒక మన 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 మనలాంటి వాళ్ళు అందరికీ మన ఆయన లేకపోతే ఇంకెలాగా వైకుంఠం అంటే వైకుంఠ ప్రాప్తి కావాలని ఆయన ద్వారం నుంచి వచ్చి ఆయన్ని దర్శించుకుంటాం. కానీ ఇక్కడ ఈ గుడిలో మాత్రం ప్రత్యేకత ఏంటంటే ప్రతి శనివారం కూడా స్పెషల్ గా బాగా అన్ని అవుతూ ఉంటాయి. దీపదూపాలు నైవేద్యాలు అన్ని అవుతాయి. ఒక పద్ధతి పాటిస్తూ ఉంటారు. ఎప్పుడో పురాతన కాలం లాంటి గుడి అన్నమాట. బురుజుపేటలో కనక మహాలక్ష్మి అమ్మవారు దగ్గర లైన్ లో ఉన్న ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి బురుజుపేట స్పెషల్ అన్నమాట. స్పెషల్ అంటే ఇది అందరికీ ఎక్కడెక్కడ ముసలి వాళ్ళు అందరూ వస్తూ ఉంటారు. ముసలి వాళ్ళు వస్తూ ఉంటారు, కానీ పెద్దవాళ్ళందరూ దాని ప్రత్యేకత తెలిసిన వాళ్ళు వస్తూ ఉంటారు. వైకుంఠ ద్వారంలో ఉన్న ప్రత్యేకత పెద్దవాళ్ళకి తెలుసు కాబట్టి అది కంటిన్యూ అవుతుంది. ఇక్కడ లైన్ పద్ధతి అందరికి బాగా పాటిస్తూ ఉంటారు. క్రమశిక్షణగా లైన్ లో పంపిస్తుంటాం. ఇక్కడ సేవ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. శ్రీవారి సేవ వాళ్ళు అందరూ వస్తూ ఉంటారు. శ్రీవారి సేవ వాళ్ళు ఎక్కడున్నా సరే స్వామివారికి సేవ చేయడానికి మమ్మల్ని కూడా మమ్మల్ని చాలా బాగా చూస్తారు. మాకు చాలా వెయిట్ ఇస్తారు. దాని లైన్ పద్ధతిగా అందరికి నీళ్లు మాకు అవకాశం కలిగింది. ఏది సప్లై చేయమంటే అది మేము చేస్తూ ఉంటాం. ఇక్కడ తీర్థ ప్రసాదాలు కూడా ఇస్తూ ఉంటారు. నా పేరు ఇందిర, నాకు చిన్నవాళ్ళే.
జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. వైకుంఠ ఏకాదశి ఎంఎన్ఆర్ టెంపుల్ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. కంచర వీధి చాలా ఘనంగా జరుగుతుంది. భక్తులందరికీ అన్ని విధాలుగా సదుపాయాలుగా కల్పిస్తున్నాము. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా, ఎవరికి ఏ చిన్న అపచారం జరగకుండా నీట్గా ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి దర్శన భాగ్యం కలిగినట్టుగా అందరికీ కూడా భక్తులకు అందజేస్తున్నాం. అలాగే వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి ప్రసాదం ఇచ్చి కూడా పంపిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ కంచరవీధిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి కొన్ని వేల మంది కూడా తరలి వస్తారండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రీగురుభ్యో నమః. ఓం మదగ్రహసంసంగచక్రం పీతాంబరం దర్శితవాదముఖం అసద్వయాసత పారిజాతం శ్రీభూతముఖం వెంకటేశం నమో వెంకటేశాయ. శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఎంబెరుమన్నార్ స్వామి దేవస్థానం కంచరవీధి విశాఖపట్నం టౌన్లో వేంచేసినటువంటి పురాతన దేవాలయం. సుమారుగా ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని పరవాసు భయంకర శ్రీనివాసాచార్యుల వంశమైనటువంటి ఆ ఆలయాన్ని నిర్మాణం చేసినట్టుగా మనకి ఆధారం గరుడ గరుడ వాహనం ద్వారా మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు, తెలియజేస్తున్నది. ఈ రోజు విశేషమైనటువంటి పర్వదినం అంటే వైకుంఠ ఏకాదశి మహాపర్వదినాన్న స్వామివారికి వేకువజామునే నిత్యార్చన, అలాగే తిరుపతి సేవాకాలం, సుప్రభాత సేవ, అనంతరము విశేషార్చన, ఆ తర్వాత స్వామివారి శ్రీచక్ర పెరుమాళ్ళు ఆలయ ప్రదక్షిణం, అనంతరము స్వామి భక్తులకి దర్శనం విశేషమైనటువంటి అలంకరణలో ఇవ్వడం జరుగుతోంది. విశేషమైనటువంటి ఈ పర్వదినాన్న స్వామివారిని సేవించుకుని భక్తులందరూ కూడా తరించాల్సిందిగా కోరుతున్నా. నమో వెంకటేశాయ. అతి పురాతన దేవాలయంలో ఒకటిగా ఉన్నటువంటి వన్ టౌన్ ఎంబెరుమన్నార్ స్వామి వారు. అంటే ఎంబెరుమన్నార్ స్వామి అంటే రామానుజ సన్నిధి మనకి విశేషంగా ఇక్కడ గురువర్యుల పేరు మీదుగా అంటే ఆచార్యుల పేరు మీదుగా ఉన్నటువంటి దేవాలయం ఎంబెరుమన్నార్ దేవస్థానం. ఈ ఆలయ ప్రాంగణంలోనే వెంకటేశ్వర స్వామి వారి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ ఆండాల్, జగన్నాథ సుభద్ర జగన్నాథ స్వామి వారు వేంచేసి ఉన్న విశేషమైనటువంటి దివ్యక్షేత్రము శ్రీ ఎంబెరుమన్నార్ స్వామి దేవస్థానం.